హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఇది ఎక్కడో కదండి, హాస్పిటల్లో. ఇంకా హాస్పిటల్లో ఇంకా మా అబ్బాయికి అయితే హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, సో చూపిద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇంకా అక్కడైతే వాళ్ళకి టెస్ట్లు అవి చేస్తున్నారు, అది ఎక్స్రే రాశారు, అది తీయించుకోవడానికి వాడైతే వెళ్ళున్నాడు. అండ్ చెస్ట్ పెయిన్ అన్నాడు. సో ఇంకా త్వరగా అయితే హాస్పిటల్ తీసుకెళ్ళాము, కొంచెం టెన్షన్ వేసి. సో అక్కడికి వెళ్ళి చూపిస్తే చెప్పారు, ఎందుకంటే బ్యాగ్ అసలు చాలా బరువు ఉంటుంది స్కూల్లో బ్యాగు, ఇంకా ఆ బ్యాగ్ అంతా మోసి మోసి కొంచెం పెయిన్ అయితే వచ్చిందంట, అంతకుమించి ఏం లేదు. ఎక్స్రేలు అన్నీ తీసి చూపించారు, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అప్పుడు దాకా కొంచెం టెన్షన్ వేసింది, ఏంటి చెస్ట్లో పెయిన్ అనగా నేను. అండ్ ఇంకా ఈ స్కూల్ థర్డ్ క్లాసే వాడు చదివేది, మరి ఇన్ని బుక్స్ ఎందుకని వస్తున్నాయో ఏంటోను. అండ్ ఇంకా ఇదేంటి అనుకుంటున్నారా, ఇదైతే మేము కొత్తగా మ్యాట్రస్ తీసుకున్నామండి, అదే పరుపు. అండ్ మాదైతే బాగా పిల్లలు బాగా తొక్కి ఎగిరి ఎగిరి పిల్లలందరూ ఆడి బాగా పాడైపోయింది. సో ఇంకా ఈ పరుపు అయితే మా వారు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తీసుకొచ్చారు. ఇదైతే చాలా బాగుంది. అంటే ఫస్ట్ నాకైతే తెలీదు, ఆయన ఏదో వీడియోస్లో చూసాడంటే ఇన్స్టాగ్రామ్ పేజ్లోను. సో ఇది ఎలా ఉంటుంది ఏంటని తెప్పించాడు. అండ్ ఇదైతే మా పాత పరుపు అండి. ఇది చూసారా, గుంటలు గుంటలుగా ఉంది, బాగా కొంచెం వీళ్ళ పిల్లలు బాగా ఎగిరెగిరి తొక్కి, అందులో మా పిల్లల ఫ్రెండ్స్ కూడా వచ్చి పెద్దోళ్ళు కూడా ఎగిరేసి తొక్కేసినందువల్ల గుంటలు పడిపోయింది. అందులో మాది స్ప్రింగ్ మ్యాట్రస్. స్ప్రింగ్ మ్యాట్రస్ అంటే బౌన్స్ అయితే అలా ఎగరడం వల్ల బౌన్స్ అయ్యి స్ప్రింగ్ వదిలేసి లూజ్ అయిపోయింది. సో ఇంకా ఇది రీప్లేస్ చేయాలి. దీని మీద పడుకుంటే కూడా పెయిన్ వస్తూ ఉంది, బ్యాక్ పెయిన్. సో ఇదండి మాది మంచం కింగ్ సైజు. ఇదైతే చాలా స్ట్రాంగ్ ఉంది మంచము, పరుపు కూడా బాగుండింది, బట్ మరి ఇంకా అది పిల్లల వల్ల పాడైపోయింది అనుకోవాలి. సో ఇంకా ఇదైతే తీసుకొచ్చాము ఆన్లైన్లోను, ఎలా ఉంటుందో ఏంటోనని వేస్తూ ఉన్నాను. అండ్ వేసేసాను. అండ్ ఇంకా వాడినాక చెప్తాను. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలకి స్నాక్ ఐటమ్ అయితే ఇంకా బ్రెడ్ అయితే గీలో కాల్చి పెడుతున్నాను. సో వాళ్ళు తింటారని చెప్పి ఈవినింగ్ స్నాక్ ఎక్కువగా అటుకులు, పాలు అండ్ ఇంకా ఏ ఇదైతే ఇంకా తింటారు. బ్రెడ్ నెయ్యి వేసి చేస్తున్నాను. అలాగా రోస్ట్ చేసి ఇలా మనం పెనం మీద కాకుండా టోస్టర్ ఉంటుంది కదా, అది కొనుక్కుంటే మెషిన్ చాలా బాగుంటుంది, అది కొనాలి నెక్స్ట్. నెక్స్ట్ అయితే ఇంకా మా అమ్మ ప్రతి శుక్రవారం మంగళవారం గడపకైతే పూజ చేస్తుంది. గడపకు పూజ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్, లక్ష్మీదేవికి చాలా ఇష్టము. గడపని మనం లక్ష్మీదేవిగా పూజించాలి. సో ఇంకా మొత్తం బొట్లు అవన్నీ అయితే పెట్టేస్తుంది. అండ్ ఇంకా బొట్లన్నీ మామూలుగా ఇంకా అపార్ట్మెంట్స్లో ఆల్రెడీ అంటే కొన్ని గడపలకు ఆల్రెడీ పెయింట్ వేసేసి ఉంటారు కదా, సో వాటికైతే కుదరదు. మాది కొంచెం అలా ఏం లేదు, నార్మల్గా ఉంది. ఇంకా గడపకైతే పసుపు పూస్తే అసలు చాలా బాగుంటుంది కదా, చాలా కలగా కూడా ఉంటుంది గడపకి. అదైతే పూస్తూ పూస్తూ ఉంది, చాలా బాగుంటుంది గడపకి.
ఆ నెలలో ఒక వచ్చేస్తుంది కొంచెం.
నేను నా మీద పడద్ది ఏంట.
స్టార్టింగ్ చూడలేదు ఇంకా. పోయాలి గుర్తుంటుంది.
అండ్ ఇంకా అలాగే వంటింట్లో ఉన్న రోలును కూడా పూజించేసుకోవచ్చు. అండ్ ఇంకా వాకిలి ముందు కూడా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాము. వాకిలి ముందు చెప్పాను కదా చిన్న ముగ్గే వేసుకోవాలి. అపార్ట్మెంట్స్లో పెద్ద ముగ్గులు అవి వేయడం వల్ల నడిచే వాళ్ళకి అడ్డంగా ఉంటుందని చెప్పారు. సో అలా చిన్న ముగ్గు వేయాల్సి వచ్చింది గుమ్మం ముందు, అలా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇది ఇంతకుముందు లాగా కాకుండా ఇప్పుడైతే అసలు ముగ్గు కూడా వేయకూడదు అన్నారు. అంటే వాళ్ళకి నడుస్తుంటే కాళ్ళకి ముగ్గు అంటుకుంటుందంట, అది కూడా వేయొద్దన్నారు. అట్లా మనం సొంతంగా ఏముండదు, అంత రిస్ట్రిక్షన్స్గా అనిపిస్తుంది. అప్పటికి మేము ఇంత చిన్న ముగ్గు వేసినా ఇంకా వాళ్ళకి వేయకూడదు అన్నట్టు అంటే మాకే కాదు అందరికీ చెప్పారు అలాగేను. సో మామూలుగా యాక్చువల్గా ఇలా ముగ్గు వేసుకుంటే చాలా కలగా ఉంటుంది. అందులో మనం తెలుగింటి వాళ్ళం కంపల్సరీ వాకిలి ముందు ముగ్గు అనేది ఉండాలి కదా. సో ఇది ఇంకా ఇప్పుడైతే ఆపిచ్చేసారు, ఇది అప్పుడు వేసిన ముగ్గు అండి. అండ్ నెక్స్ట్ అయితే అండ్ నెక్స్ట్ ఇంకా మా వారైతే వస్తా వస్తే బిర్యానీ తీసుకొచ్చారు. సో ఈ బిర్యానీ బాగుంటుంది ఒకసారి టేస్ట్ చేయమని ఇంకా ఆ రోజైతే తింటున్నాము. అండ్ దాంతోపాటు ఫ్రైడ్ రైస్ తెప్పించుకున్నాం. ఆ ఫ్రైడ్ రైస్ అయితే బాగుంది బిర్యానీ కన్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ రోజు అయితే ఇంకా ఆ రోజైతే మేము మనుబులు అంటాము మా సైడ్, నెల్లూరు సైడ్ మనుబులు, అది మురుకులండి. ఇంకా అవి చేసుకుంటున్నాం. ఫస్ట్ రైస్ అయితే బాగా ఫ్రై చేసుకున్నాము. దాంట్లో కావాల్సింది పెసరపప్పు అండ్ మినపప్పు, పచ్చెనగపప్పు, ఈ మూడు అయితే సంపాల్లో తీసుకున్నాము. అండ్ ఇంకా ఈ మూడు కలిపి బాగా మనం ఒకదాని తర్వాత ఒకటి మనం బాగా రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ బియ్యం అయితే బాగా వేపుకున్నాము. వేపుకొని ఇంకా అవి చల్లార్చడానికి పక్కన పెట్టేసాము. నెక్స్ట్ ఇంకా అదే కడాయిలో మినపప్పు అయితే వేసి అవి కూడా రోస్ట్ చేసుకుంటున్నాము కొంచెం రెడ్డిష్గా వచ్చేటట్టు. ఆ తర్వాత నెక్స్ట్ కూడా ఇంకా పచ్చెనపప్పు వేసి అవి కూడా రెడ్డిష్ వచ్చేటట్టుగా వేపుకుంటున్నాము. అండ్ ఇంకా మూడు కలిపి ఆ రైస్లో మిక్స్ చేసేసుకొని ఇంకా మనము పిండి మిల్క్ అయితే పంపించాలి.
గమ్ముగా ఉంటుంది అంతే కదా.
ఉండు.
ఏమో రెండు తెచ్చేసి ఉంటే సరిపోయింది మొన్న.
అంతే, ఏమీ లేదు. జలపలు ఉందా? ఫ్యాన్ కింద పెట్టేసి నీ పని అయిపోయింది.
అండ్ ఇంకా అవన్నీ బాగా సెమీ రోస్ట్ అయిన తర్వాత ఇంకా అవన్నీ తీసుకొని ఇంకొక ప్లేట్లో వేసుకొని ఇంకా ఆ ప్లేట్లో నుంచి ఇంకా అవన్నీ గాలికి హాల్లో ఆరపెడదామని చెప్పి ఫ్యాన్ దగ్గరికి తీసుకెళ్తున్నాను. ఇంకా అవన్నీ మనకి కొంచెం బాగా ఆరినాక వాటిని మనం పిండి మిల్క్ అయితే పంపించాలి. అండ్ మొత్తం ఇంకా పిండి మిల్క్ పంపించి గ్రైండ్ చేయించాలి. అది హాల్లో అయితే పెడుతున్నాను.
అండ్ ఇంకా మా నాన్నైతే బాగా గ్రైండ్ చేయించి తీసుకొచ్చేసాడు, పిండి మిల్లు ఆడిచ్చి తీసుకొచ్చాడు. దాంట్లోకి ఇంకా సరిపడా సాల్ట్ వేసుకోవాలి ఆ పౌడర్లో మొత్తం. ఆ తర్వాత పక్కనే తెల్ల నువ్వులు పెట్టుకొని ఉంది కదా, అది కూడా యాడ్ చేయాలి. అలాగే ఇవి తెల్ల నువ్వులండి, ఇవైతే యాడ్ చేస్తుంది. వేయడం వల్ల క్రిస్పీగా బాగా తగులుతూ బాగుంటాయి. సో అవి తర్వాత దాంతోపాటు ఇంకా జీలకర్ర కూడా తీసుకొని జీలకర్ర కూడా యాడ్ చేస్తుంది. ఇంకా రెండు యాడ్ చేసుకొని
జీలకర్ర తీసి
జీలకర్ర కూడా తీసుకొని వాటిని బాగా రబ్ చేయాలి. రబ్ చేయడం వల్ల అది కొంచెం పౌడర్లా వస్తుంది. అలా వేసుకోవడం వల్ల అవి కొంచెం అవి పౌడర్ లాగా ఫామ్ అయ్యి మనకి టేస్ట్ అనేది వస్తుంది. అండ్ కొంచెం కొంచెం హీట్ చేసుకున్న ఆయిల్ అది కూడా దాంట్లో వేసి మిక్స్ చేసుకుంటుంది. అండ్ ఇవన్నీ మనకి కరెక్ట్గా మనం మిక్స్ చేసుకోవాలి. సో అది కొంచెం హీట్గా ఉంది కదా, కొంచెం ఆరిందాక అలాగా ఉంచేసింది.
అండ్ ఇంకా వాటర్ కూడా యాడ్ చేసేసి మిక్స్ చేసుకున్నాము.
అండ్ ఇంక మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నాము పిండిని. అండ్ ఇంకా ఆయిల్ పెట్టేసి ఇంకా ఇవన్నీ అయితే ఇంకా వేస్తూ ఉన్నాము. అండ్ ఫస్ట్ ఒకటి టెస్ట్ చేసాము, బాగా వచ్చింది. సో మిగతా మొత్తం పిండి అయితే ఇదండి. ఇలా చేసుకోవాలి మనం, కొంచెం ఇలా చేసుకొని మునుగు చుట్లు ఉంటాయి కదా, మురుకులు చుట్లు, దాంట్లో ఇంకా ఈ పిండి వేసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. చాలా టైం పట్టిందండి. యాక్చువల్గా మనం గ్యాస్ స్టవ్ కింద పెట్టుకొని కూర్చొని చేసుకుంటే బాగుంటుంది. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా గ్యాస్ దగ్గరికి వస్తుంటారని చెప్పి అలా నిలబడుకొని చేస్తాం. చాలా టైం పట్టింది.
అది తీసి తడొద్దుకో తడొద్దు, అంతే అంతే అంతే. మళ్ళీ ఇది అవద్దు. ఇంకా వేయి వేయి మంట తగ్గించు.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే మనుబులు బాగా వచ్చాయి, చాలా బాగా. అండ్ డ్రమ్ములు అయితే స్టోరేజ్ చేసి పెట్టేసుకున్నాము. ఏదైనా మనకి మామూలుగా స్నాక్స్గా తినడానికి కానీ ఏదైనా పప్పులు అలా కూడా బాగుంటుంది కదా. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మా అబ్బాయికి అయితే ఇడ్లీ పెడదామని చెప్పి నైట్ అయితే ఆ రోజు ఇంకా ఇది ఉంటుంది కదండి, క్యారెట్, క్యారెట్తో అండ్ మేతి ఆకుతో ఇంకా అవన్నీ కొంచెం చిన్న పీసెస్గా కట్ చేసి ఇవైతే చేస్తూ ఉన్నాను. అండ్ క్యారెట్ అయితే ఫస్ట్ ఇంకా తురుముతూ ఉన్నాను. అండ్ తురిమేసి బాగా దాన్ని ఇడ్లీ పిండిలో మిక్స్ చేసేసాను. అండ్ ఇంకా ఇది మేతి ఉంటుంది కదా, మే మెంతి కూర, అది కూడా చిన్న పీసెస్గా కట్ చేసి అది కూడా ఆ పిండిలో అయితే కలిపేసాను. అండ్ ఇంకా దాంట్లో సాల్ట్ వేసేసి షాడ ఉప్పు వేసేసి మిక్స్ చేస్తున్నాను. అంటే ఇలా హెల్దీ ఐటమ్ తింటే చాలా మంచిది కదా. గ్రీ ఈ నాకు కూడా ఈ మధ్య బ్లడ్ పర్సంటేజ్ కూడా తగ్గింది. సో ఇంకా క్యారెట్ అవన్నీ కొంచెం తినాలి కదా. సో పిల్లలకు కూడా ఇలా పెడితే మంచిదని చెప్పి ట్రై చేస్తున్నాను. ఇది కొంచెం హెల్తీగా ఉంటుంది. ఇడ్లీ నార్మల్ ఇడ్లీ ఎప్పుడు తినేదే కదా, సో ఇలా డిఫరెంట్గా ట్రై చేద్దామని చేశాను. చేస్తే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. అండ్ ఇంకా ఇడ్లీలోకి అయితే ఇంకా టమాటా పచ్చడి చేసుకున్నాము, అది తిన్నాము. ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చింది, సాఫ్ట్గా. ఫస్ట్ టైం చేసిన టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఇలా ఇంకా మా హస్బెండ్ అయితే ఒకసారి మా అబ్బాయికి పన్నీర్ దోశ వేయమన్నాడు. సో ఇంకా అదే క్యారెట్ తురుముకొని ఇంకా దోశ వేసుకొని దాని మీద వేసాను. అండ్ దాని మీద పన్నీర్ కూడా తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇంకా అది కూడా బాగా తురిమేసి దోశ పైన వేసేసాను. ఇంకా మా ఇద్దరు పిల్లలకైతే ఇంకా పన్నీర్ దోశ అయితే పెట్టాను. ఇంకా మేమైతే ఇడ్లీ తిన్నాము. ఇంకా ఈవినింగ్ టైము ఇలా టిఫిన్సే తిందాం అనుకుంటున్నాము. సో తిన్నప్పుడు ఇలా నార్మల్గా కాకుండా కొంచెం వెరై వెరైటీగా కొత్తగా చేసుకోవడమా, లేదా అంటే ఇలా హెల్తీ తీసుకోవడమా చేయాలి. ఇంకా మా హస్బెండ్ చెప్పాను కదా వైజాగ్ నుంచి జీడిపప్పు తెచ్చాడని, ఇంకా ఆయన కొత్తగా దాని మీద దోశ మీద అయితే వేయమన్నాడు. అలా ఎవరు వేసుకుంటారో నాకు తెలియదు, ఆయన వేయమన్నారని వేశాను. ఆయన పన్నీర్ మీద జీడిపప్పు దోశ వేసుకొని తిన్నాడు, చాలా బాగుంది అన్నాడు. మరి ఓకేనండి, చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.